Makkah Masjid భారతదేశంలో అతి ప్రాచీనమైన మసీదుల్లో మక్కా మసీద్ ఒకటి. ఈ మసీదును పదహారు వందల పదిహేడులో కుతుబ్ షాహీ రాజవంశం యొక్క ఐదవ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా మీర్ ఫజుల్లాల్ బేగ్ రంగయ్య చౌదరిల ఆధ్వర్యంలో కట్టించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా ఇస్లాం యొక్క పవిత్ర ప్రదేశమైన మక్కా నుండి తీసుకువచ్చిన మట్టి నుండి ఇటుకలను తయారు చేయడానికి వాటిని మసీద్ యొక్క సెంట్రల్ ఆర్చ్ నిర్మాణంలో ఉపయోగించాడు. తద్వారా మసీద్కు మక్కా అనే పేరును పెట్టాడు. అబ్దుల్లా కులీ కుతుబ్ షా తాన్షా కాలంలో దీని నిర్మాణం కొనసాగించగా పదహారు వందల తొంభై నాలుగులో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ కట్టడాన్ని పూర్తి చేశాడు. హైదరాబాద్ పాత నగరం నడిబొడ్డున చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్ మరియు లాడ్ బజార్ల చారిత్రాత్మక ప్రదేశాలకు దగ్గరగా ఉంది. నగరానికి కులీ కుతుబ్ షా ప్లాన్ చేసినట్టుగా హైదరాబాద్కు కేంద్రంగా మక్కా మసీద్ను రూపొందించారు. మసీదు నిర్మాణం చూస్తే మసీదు నిర్మాణం కొరకు ఎనిమిది మంది పనివారు పనిచేస్తే పూర్తి చేయడానికి డెబ్బై ఏడు సంవత్సరాలు పట్టింది. ఈ కట్టడం మూడు వంపు ముఖభాగాలు ఒకే గ్రానైట్ ముక్క నుండి చెక్కబడ్డాయి. దీని క్వారీని పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మసీదులో హాలు డెబ్బై ఐదు అడుగుల ఎత్తు, రెండు వందల ఇరవై అడుగుల వెడల్పు, నూట ఎనభై అడుగుల పొడవు కలిగి ఉంది. దీర్ఘ చతురస్రాకార వంపు మరియు పందిరి భవనంతో ప్రాంగణంలోని ప్రవేశ ద్వారం మసీద్ యొక్క అత్యంత అద్భుతమైన వాటిలో ఒకటి. మొత్తంగా మక్కా మసీదులో ఇరవై వేల మంది పట్టగల విస్తీర్ణ సామర్థ్యంతో కూడిన అతిపెద్ద మసీద్గా పేరు పొందింది. ఇక్కడ మహమ్మద్ ప్రవక్త యొక్క పవిత్ర కేశం భద్రపరచబడింది. మక్కా మసీద్ కట్టడంలో అసఫ్ జాహీల కోసం విశ్రాంతి స్థలం యొక్క రెండు చివర్లలో నాలుగు మినార్లతో కూడిన రెండు దీర్ఘచతురస్రాకార బ్లాక్లు ఉన్నాయి. ఈ మినార్లు అలంకారమైన గోడలతో, తోరణాలతో, సొగసైన వృత్తాకార బాల్కనీలు కలిగి ఉంటాయి. వాటిపైన ఒక అష్టభుజి విలోమ పళ్ళెం ఉంది. దాని నుండి మిగిలిన మినార్లు గోపురం కలిగి ఉన్నాయి. కింగ్కోటి ప్యాలెస్ ఎదురుగా ఉన్న జూడీ మసీద్లో ఖననం చేయబడిన ఒకటవ చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సమాధి తప్ప అసఫ్ జాహీ రాజవంశ పాలకుల అందరి పాలరాతి సమాధులు ఇందులో ఉన్నాయి. ఈ మసీదులో రెండు వేల ఏడు మే పద్దెనిమిదిన శుక్రవారం ప్రార్థనల సమయంలో బాంబు పేలుడు జరిగింది. ఈ పేలుడులో పదకొండు మంది చనిపోయారు. పేలుడు తర్వాత విధ్వంసానికి దిగిన గుంపును అదుపు చేసేందుకు గాను పోలీసులు జరిపిన కాల్పుల్లో మరో ఐదుగురు మరణించారు.